Hello friends, Equidius సమర్పించే వీకెండ్ అప్డేట్ స్వాగతం. ఇక ఈ వారం కూడా చాలా చాలా నిరుత్సాహపరిచింది మార్కెట్స్ అని చెప్పాలి. సో మనకి లాస్ట్ 5 వీక్స్ గా ఏదైతే ఒక రెడ్ క్యాండిల్స్ రావటం చూస్తున్నాం, ఈ వారం కూడా అదే రిపీట్ అవటం చూస్తున్నాం. అఫ్ కోర్స్ ఈ వారం వొలటాలిటీ కొద్దిగా ఎక్కువనే ఉందని చెప్పాలి compare to last 1-2 weeks. ఎందుకంటే మిడిల్ ఆఫ్ the week లో బుల్స్ కొంచెం వాళ్ళ పట్టుని సాధించాలని ప్రయత్నం చేశారు. సో 24,780 దగ్గర ఓపెన్ అయిన Nifty ఒక స్టేజ్ లో 24,956 దాకా వెళ్ళటం చూసాం. అగైన్ ట్రంప్ టారిఫ్ ఏదైతే అనౌన్స్ అయిందో ఆర్ మేబీ ఒక weekly chart formation red candle అవ్వాలని ఉందో కానీ బట్ మార్కెట్ మాత్రం 24,535 దాకా కరెక్ట్ అవటం చూసాం. So eventually almost week close దగ్గరే మనకి Nifty క్లోజ్ అవటం చూసాం. సో 6 వీక్స్ లో మనం చూస్తే కనుక జూలై లాస్ట్ వీక్ ఏదైతే గెయిన్ వచ్చిందో అది టోటల్ ఇవాపరేట్ అయిపోయి ఒక 200 పాయింట్స్ కిందనే క్లోజ్ అవటం చూసాం. సో లాస్ట్ 5 వీక్స్ గా మనం చూస్తే 25,669 నుంచి 24,570 దాకా మార్కెట్ పడుతుంది చూసాం. So close to 1100 points correct అయింది. సో ఇంత కరెక్ట్ అయినా కూడా ఇంకా డౌన్ ట్రెండ్ ఉందా అంటే కనుక డెఫినెట్లీ ప్రాబ్లీ రూల్ అవుట్ చేయలేమని చెప్పాలి. దానికి ప్రధాన రీజన్ ఏంటంటే మనం ఏప్రిల్లో చూసాం 21,743 లో ఫామ్ అవటం చూసాం Nifty. దాని తర్వాత జూన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ విత్ ఇన్ 2 months 25,650 దాకా రావటం చూసాం. సో ఎప్పుడైతే క్లోజ్ టు 4,000 పాయింట్స్ పెరుగుతుందో రిట్రేస్మెంట్ ఓన్లీ 30% అయింది ఇంకా మనకి ఇప్పుడు, which is 1200 points. ఒకవేళ 50% రిట్రేస్ అవ్వాలి అనుకుంటే కనుక ఇంకో 800 పాయింట్స్ కూడా ఇక్కడ నుంచి పడే ఛాన్సెస్ ఉంటుంది. అది అవుతుందా అవదా అని మనం ప్రిడిక్ట్ చేయలేం. బట్ గుడ్ థింగ్ ఏంటంటే ప్రాబ్లీ 24,378 ఏదైతే ఉందో మల్టీ వీక్స్ లో అది. సో 16th మే రోజు ఏదైతే వీక్లీ చార్ట్లోకి మనం వెళ్ళి చూస్తే కనుక దాని లో చూస్తే 24,378 which is 200 points away ఇక్కడ నుంచి. అండ్ డైలీ చార్ట్లో కూడా వెళ్ళి చూస్తే కనుక 24,181 ఒక క్రూషియల్ సపోర్ట్ ఉంటుంది, which is 200 day moving average. So all in all as of now next week మార్కెట్లోకి మనం అడుగు పెడుతున్నప్పుడు మేబీ 24,300 నుంచి అప్ సైడ్ 24,900 ఈ 600 పాయింట్స్లోనే కదలాడే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొక ఆశ ఏంటి అంటే కనుక 5 రెడ్ క్యాండిల్స్ వచ్చినాక ఒక చిన్న గ్రీన్ క్యాండిల్ అన్న రాదా అని ఒక ఆశ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ లో మనం వెళ్ళి వీక్లీ బార్స్ చూస్తే కనుక I think 7 to 8 continuous sessions అనేది మనకి ఎక్కడ వీక్లీ బార్స్ రెడ్ బార్స్ అనేది కనపడలేదు కాబట్టి అది కూడా ఎలా ఉంటుందో మనం చూడాలి. So all in all next week లోకి రెండు స్ట్రాటజీలు ఉపయోగించాలి. Buy on dips 24,300 stop loss, sell on rallies 24,900 stop loss. So ఈ రెండు స్ట్రాటజీస్ కూడా ఉపయోగించాలి. స్టాప్ లాస్ దగ్గరలో ఉన్నప్పుడే ఈ మాత్రం చూడాలి మనం, అది కూడా రిస్క్ రివార్డ్ ఫేవరబుల్ గా ఉన్నప్పుడే. సో ఈ వారం మనకి స్టాక్స్ చూస్తే కనుక it was clearly FMCG out performance చాలా చాలా క్లియర్ గా మనకు కనపడింది. అండ్ కోర్ సెక్టర్ లో కొన్ని స్టాక్స్ లైక్ L&T and కొన్ని auto names like Eicher Motors. So ముందుగా బిగ్గెస్ట్ గెయినర్ ఈ వారం చూస్తే కనుక జియో ఫైనాన్స్ 5.86% తోటి బిగ్గెస్ట్ గెయినర్ నిలిచింది. దాని తర్వాత ఇప్పుడే మనకున్న ఎఫ్ఎంసీజీ లీవర్ కానీ, ఐటీసీ కానీ, టాటా కన్స్యూమర్స్, నెస్లే లాంటి స్టాక్స్ పాజిటివ్ గా ట్రేడ్ అవటం చూసాం. ఇక కోర్ సెక్టర్ లో L&T positive గా ట్రేడ్ అయింది, good results. And Eicher Motor positive గా ట్రేడ్ అవటం చూసాం. Maybe month end sales are good. And కొన్ని హై బీటా హై వెయిటేజ్ ఉన్న నేమ్స్ లైక్ HDFC, Reliance ఈ వారం పాజిటివ్ గా ట్రేడ్ అవుతుంది చూసాం. ఇక వీక్ అయిన నేమ్స్ లో it's clearly pharma under performance. So చాలా వారాల తర్వాత ఫార్మా ఇంత అండర్ పర్ఫార్మ్ అవటం ఫస్ట్ టైం. దానికన్నా ముందు IT కూడా ఈ వారం చాలా చాలా వీక్ గా ట్రేడ్ అవటం చూసాం. But biggest loser Adani Enterprises చెప్పాలి, 7.8% క్రాక్ అవటం చూసాం. దాని తర్వాత విప్రో కానీ లేదంటే టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ లాంటి స్టాక్స్ లో కూడా సెల్లింగ్ అనేది మనకి రావటం చూస్తాం. ఇంకా ఆటో నేమ్స్ లో ఒక గుడ్ సెల్ ఆఫ్ రావటం చూసాం. Tata Motors almost 5.5% crack అయింది. M&M, Maruti లాంటి స్టాక్స్ లో కూడా వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేయటం చూసాం. ఇక అదర్ సెక్టర్స్ మనం వెళ్ళి చూస్తే కనుక ఫార్మా ఇప్పుడే అనుకున్నట్టు డాక్టర్ రెడ్డి, సన్ ఫార్మా ఇవన్నీ కూడా, సిప్లా ఇవన్నీ కూడా చాలా చాలా వీక్ గా ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఇక insurance names and banking names కూడా ఈ వారం సెల్ ఆఫ్ కి గురాయి. Life insurance stocks, banking stocks, public sector enterprises like Power Grid కానీ ONGC లాంటి స్టాక్స్ ఇవన్నీ కూడా సెల్లింగ్ కి గురవటం చూస్తున్నాం. ఇక బ్యాంక్ Nifty విషయానికి వచ్చినా కూడా same story, multi months లో ఏదైతే ఉందో ఆల్మోస్ట్ మనం ఒక 300 పాయింట్స్ కి దూరంగా ఉన్నామని చెప్పాలి. సో ఈవెన్ Bank Nifty ఈ వారం చూస్తే కనుక లాస్ట్ 4 వీక్స్ గా ఏదైతే జరుగుతుందో రెడ్ క్యాండిల్స్ అదే రిపీట్ అవటం చూసాం. సో ఈ వారం కూడా ఆల్మోస్ట్ ఒక 1000 పాయింట్స్ వేరియేషన్ వోలటాలిటీ అనేది మనకు కనపడింది. 56,215 దగ్గర ఓపెన్ అయిన Bank Nifty 56,578, so low 55,540, so close to 1001 points కూడా కరెక్ట్ అవటం చూస్తున్నాం. సో ఈవెన్చువల్లీ బ్యాంక్ Niftyలో 55,149 ఏదైతే జూన్ 13th వీక్లో రావటం చేసామో అది ఒక గ్రేట్ సపోర్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 500 పాయింట్స్ ఒకవేళ అది క్రాక్ అయింది అంటే కనుక యాజ్ లో యాజ్ 54,400, అంటే ఇక్కడి నుంచి చూస్తే కనుక 1000 పాయింట్స్ కింద కనిపిస్తుంది. బట్ అప్ సైడ్ క్యాప్ అవుతుంది, ఎందుకంటే లాస్ట్ వీక్ హై మనం చూసుకుంటే కనుక 57,316, so which is very far. Or ఈ వీక్ హై తీసుకున్నా కూడా ప్రాబ్లీ 56,578, అంటే close to about 1000 points పెరుగుతుందా అనేది మనం వేచి చూడాలి. So all in all even Bank Nifty పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా కనపట్లేదు. బట్ కౌంటర్ ట్రెండ్ ప్లే ఎవరైతే చేస్తారో మేబీ 55,000 స్టాప్ లాస్ పెట్టుకుని ఒక 400 to 500 points పడితే కనుక కొనే ప్రయత్నం చేస్తారు. అదర్వైజ్ డైలీ చార్ట్లోకి వెళ్ళి చూస్తే కనుక 56,482 ఏదైతే 20-day moving average ఉందో, ఇన్ఫాక్ట్ ఈ వారం హై కూడా ఆల్మోస్ట్ అక్కడే ఉంది, 56,578. ఈ రెండు కూడా రెసిస్టెన్స్ పాయింట్స్ గా మనం చెప్పుకోవచ్చు. All in all next week మనకి 55,100 to 56,400 మధ్యలో బ్యాంక్ Nifty ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Near to the supports buy with 100 point stop loss, near to the resistance sell with 100 point stop loss స్ట్రాటజీని ఉపయోగించాలి. సో ఈ వారం గెయినర్స్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక it was very very mere gain తోటి ఏయూ బ్యాంక్ బిగ్గెస్ట్ గెయినర్ గా నిలిచింది, just 1% up. And HDFC Bank 0.37. మనకి గుర్తుండాల్సింది ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కి almost 30% of the weightage ఉంది కాబట్టి కొంత పెరిగినా కూడా బ్యాంక్ Niftyలో ఒక మంచి పాజిటివిటీ అనేది ఆర్ ఎక్కువ ఫాల్ అనేది అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Biggest loser naturally Kotak Bank. ఈ వారం రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. Results not up to the mark, 6.2% down అయింది ఈ వారం. సో దాని తర్వాత ఫెడరల్ కానీ ఇండస్ ఇండ్ ఈ రెండు కూడా ప్రైవేట్ నేమ్స్ లో మోర్ దాన్ 5% దాకా క్రాక్ అవుట్ అని చేసాం. ఇక public sector names like PNB, Canara Bank of Baroda and SBI ఇవన్నీ కూడా between 1.5 to almost 4.5% దాకా కూడా పడుతుంది చేసాం. In fact SBI last week ఏదైతే 815 ఆ రేంజ్ లో క్యూఐపీ చేయడం చూసాం మనం. అగైన్ ఈ వారం 794 క్యూఐపీ కన్నా చాలా చాలా కింద మనకి వచ్చేయటం చూస్తున్నాం. సో ప్రతి వారం మనం ఒక 4 స్టాక్స్ అనలైజ్ చేస్తాం. అదేవిధంగా ఈ వారం కూడా ఒక 4 స్టాక్స్ చూస్ చేసుకోవడం జరిగింది. So first one Hindustan Zinc, మనందరికి తెలిసింది ఏమే ఇది. సో ప్రాబ్లీ అనిల్ అగర్వాల్ కి రిలేటెడ్ ఉన్న కంపెనీ ఇది. So current market price around 414 దగ్గర ట్రేడ్ అవుతున్న నేమ్. సో దీనిలో బిగ్ మూవ్మెంట్ అనేది విత్ ఇన్ 2 మంత్స్ లోనే అవటం చేసాం మనం. 2024 ఏప్రిల్లో 294 రూపీస్ ఉన్న స్టాక్ మే వచ్చేసరికి 805 దాకా, 807 దాకా వెళ్ళటం చూసాం. సో మోర్ దాన్ డబల్ అవటం చూసాం within 2 months. So May 2024 నుంచి ఆల్మోస్ట్ ఒక డౌన్ ట్రెండ్ ఎస్టాబ్లిష్ చేసిందని చెప్పాలి stock. By the time March 2025 వచ్చేసరికి 378 లో కూడా ఫామ్ అవటం చేసాం. అక్కడి నుంచి 4 to 5 months లో టోటల్ సైడ్ వేస్ లో వెళ్తున్న స్టాక్ ఇది. సో డైలీ చార్ట్లకు వెళ్ళి చూస్తే కనుక below 200 day moving average trade అవుతుంది. ఓన్లీ గుడ్ థింగ్ ఏంటంటే 378 అనేది మేబీ ఒక బాటమ్ ఫార్మేషన్ జరిగింది అని ఫీల్ అయితే చార్ట్స్ లో మనకు కనిపిస్తుంది. మార్చ్ లో ఫామ్ అయిన లో ఏదైతే ఉందో. అండ్ ఇక్కడ నుంచి కరెంట్ మార్కెట్ ప్రైస్ చూస్తే కనుక it's just about 30-35 points away. So about 7 to 8% down side risk ఉంటుంది స్టాక్ కి. సో ఈ స్టాక్ ఓన్లీ రిస్క్ టేకర్స్ కే one should try to buy. Otherwise ఈ సెక్టర్ లో there are many stocks. I think metal names లోకి వెళ్ళాలంటే జిందల్ స్టీల్ లాంటివి they are doing very good. So ఇదే స్టాక్ లో ట్రేడ్ చేయాలి అనుకుంటే కనుక probably stop loss is must. 360 కిందనే closing basis compulsory stop loss అనేది మనం పెట్టుకోవాలి. అండ్ ఒకవేళ ఈ స్టాక్ అరౌండ్ 380లో మనం కొనగలిగితే కనుక ప్రాబ్లీ 350 కింద స్టాప్ లాస్ పెట్టినా కూడా 20-30 రూపీస్ స్టాప్ లాస్ ఉంటుంది. ఒకవేళ రివర్సల్ పుల్ బ్యాక్ వచ్చింది అంటే కనుక ఈవెన్చువల్లీ ఇది అబౌట్ 540 నుంచి 580 దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. So it's high beta name కాబట్టి చాలా చాలా స్విఫ్ట్ ఉంటుంది స్టాక్ లో. సో లో లెవెల్స్ లో కొన్ని 20-30 రూపీస్ పెట్టుకుంటే కనుక అప్ సైడ్ 180 రూపీస్ ఉంటుంది కాబట్టి 1:2 3, 3.5 risk reward ratio మనకి as of now current market price కనిపిస్తుంది. సో సెకండ్ స్టాక్ మనం తీసుకుంది Marico. So one of the best performing name in FMCG అని చెప్పాలి. సో టాప్ లైన్ కంపెనీస్ కన్నా ఎక్స్ట్రీమ్లీ చాలా చాలా స్ట్రెంత్ ఎగ్జిబిట్ చేస్తున్న స్టాక్ ఇది. సో స్టాక్ ఇది కరెక్ట్ అవటం మనం చూస్తే కనుక 736 నుంచి within 2 months just like ఒక ఫ్లాష్ లాగా 577 దాకా రావటం చూసాం. ఫిబ్రవరి మార్చ్లోనే, ఈ ఇయర్ ఫిబ్రవరి మార్చ్లోనే ఒక ఫ్లాష్ కరెక్షన్ రావటం చూసాం. అక్కడి నుంచి మళ్ళీ దీన్ని అప్ ట్రెండ్ మొదలవటం చూసాం. బట్ ఏప్రిల్ మే నుంచి ఇది టోటల్ సైడ్ వేస్ లోకి వెళ్ళిపోయింది. So down side of the range మనం చూస్తే 680, up side of the range చూస్తే కనుక 740. బట్ గుడ్ థింగ్ ఏంటంటే ఇది ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో 736 క్రాస్ అయ్యి 745 కూడా మనకి జూలైలో రావటం చేసాం. సో ఒక హయ్యర్ హై ఫార్మేషన్ ఆల్రెడీ జరిగిపోయింది స్టాక్ కి. సో ఇక్కడ నుంచి ఈవెన్చువల్లీ ఇది 745 క్రాస్ అయ్యి కపుల్ ఆఫ్ డేస్ దాని పైన క్లోజ్ అవుతే కనుక 850 వరకు కూడా దీని టార్గెట్ మనం చెప్పుకోవచ్చు. సో ఓన్లీ థింగ్ ఏంటంటే దీని సపోర్ట్ పాయింట్ అరౌండ్ 680 దగ్గర ఉంది. అదేవిధంగా 200 డే మూవింగ్ యావరేజ్ కూడా 675 దగ్గర మనకు కనపడుతుంది, which is about 35-40 rupees from the current market price. So ఈ స్టేజ్ లో రిస్క్ రివార్డ్ బాగోపోయినా కూడా డిప్స్ లో మనం కొంటే కనుక అరౌండ్ 680 are 690 దగ్గర మనం కొనగలిగితే కనుక 20-25 రూపీస్ రిస్క్ ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఈ స్టాక్ ట్రేడింగ్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్ లో I think ఈ స్టాక్ ని లాంగ్ టర్మ్ పోర్ట్ఫోలియోకి దీన్ని one should try to buy. ఒకవేళ క్యాష్ అంటే ఇమీడియట్ కొనగలిగితే కనుక మేబీ 20% ఇక్కడ కొనేయచ్చు. By the time 650 or 675 వచ్చేసరికి ఫుల్లీ ఇన్వెస్టెడ్ ఉండాలి. లేదు మంత్లీ ఎస్ఐపి చేద్దామన్నా కూడా నెక్స్ట్ 12 మంత్స్ మ్యారికోన్ ఎస్ఐపి కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మనం చేసే ప్రయత్నం చేయాలి. ఇక థర్డ్ స్టాక్ మనం చూస్తే కనుక పవర్ గ్రిడ్. సో ఈ స్టాక్ మనందరికీ తెలిసిందే, Niftyలో ఉన్న స్టాక్ చాలా చాలా వీక్ గా ట్రేడ్ అవుతుంది. As of now current market price around 290 దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. సో బిలో 200 డే అన్ని మూవింగ్ యావరేజ్ కింద ట్రేడ్ అవుతుంది ఇన్ఫాక్ట్ ఇది. బట్ ఓన్లీ గుడ్ థింగ్ ఏంటంటే ఇది టోటల్ సైడ్ వేస్ లో ట్రేడ్ అవుతున్న స్టాక్. సో మనందరికి తెలిసిందే, సెప్టెంబర్ 2024లో టోటల్ మిడ్ క్యాప్ కరెక్షన్ అనేది మొదలైంది. సో ఈ స్టాక్ కూడా 366 నుంచి బై the time ఫిబ్రవరి వచ్చేసరికి 247 దగ్గర బాటమ్ అవుట్ అయిపోవటం చేసాం. దాని తర్వాత I think monthly charts లోకి వెళ్ళి చూస్తే కనుక ఒక రేంజ్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తుంది. So down side of the range అనేది 275 and up side of the range అనేది 325. సో ఈ 50 రూపీస్ లోనే కదలాడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. రిస్క్ టేకర్స్ ఎవరైనా ఉన్నారంటే కనుక they should try to buy, ఎందుకంటే జస్ట్ 15 రూపీస్ డౌన్ సైడ్ ఉంది ఇది. బట్ స్ట్రిక్ట్ స్టాప్ లాస్ కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకవేళ 275 కట్ అయింది అంటే కనుక ఇది ఈజీగా 240, ఇంకో 35 రూపీస్ దాకా పడే ఛాన్స్ ఉంది. అగైన్ ఒకవేళ పిఎస్యు నేమ్స్ కొద్దిగా బయింగ్ వచ్చి I think ఆ fund sector specific like PSU funds ఒకవేళ ఈ స్టాక్ ని కొంటే కనుక ఇది చాలా చాలా ఫాస్ట్ గా 336 నుంచి 345 దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది. So as of now ₹50 reward ఉంది అండ్ ₹20 రిస్క్ ఉంది. సో ఈ స్టేజ్ లో కూడా one can try to buy, or maybe ఎందుకంత రిస్క్ అనుకుంటే కనుక అప్ టు 270 అక్యూములేట్ చేసుకో, I mean 280 వరకు అక్యూములేట్ చేసే ప్రయత్నం చేయాలి. జస్ట్ అబౌట్ ఒక ₹7 to ₹8 stop loss అనేది మనం పెట్టుకోవాలి. ఇక ఫోర్త్ స్టాక్ మనం తీసుకుంది Tube Investment of India, TI India. Similar chart, ఇది కూడా below all moving average trade అవుతుంది. సో కరెంట్లీ 2783 అండ్ దీని 200 డే మూవింగ్ యావరేజ్ వచ్చి 3128 and 20 day moving average వచ్చి 2895. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే కనుక స్టాక్ 3100 కింద ఉన్నంత కాలం కొద్దిగా బేర్ గ్రిప్ లోనే ఉండే ఛాన్సెస్ ఉంటుంది. బట్ దీని చార్ట్స్ మనం వెళ్ళి చూస్తే కనుక లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ₹4800 ఉన్న స్టాక్ మార్చ్కి వచ్చేసరికి 2400 దాకా కరెక్ట్ అవటం చూసాం. దాని తర్వాత అగైన్ హైయర్ హైస్ ఫార్మేషన్ జరుగుతుంది స్టాక్లో. సో మార్చ్లో higher highs and higher lows in fact. So మార్చ్లో చూస్తే 2419, ఏప్రిల్లో చూస్తే కనుక 2463, అగైన్ జూన్ జూలైలో లో చూస్తే కనుక 2800. అఫ్ కోర్స్ ఈ మంత్ 2772 లో రావటం చూసాం. బట్ క్లోజింగ్ ఎలా ఉంటుందో చూడాలి. సో దీనిలో వరీ ఎక్కడ ఉంటుంది అంటే కనుక 2463 కట్ అవుతే వరీ ఉంటుంది స్టాక్కి. సో 2783 ఉంది అంటే ఇంకొక 300 పాయింట్స్ కిందకు వస్తే కనుక దాని కింద క్లోజ్ అవుతే కొద్దిగా వరీ ఉంటుంది. అదర్వైజ్ ఈ స్టాక్ని కూడా one should try to accumulate. ఇది ఈజీగా previous swing high, multi month high అనుకోవచ్చు, ఏదైనా 3693 దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. So very very rewardable stock ఇది. ఇన్ఫాక్ట్ మనకి ఫిబ్రవరి హై చూస్తే 3341. సో అదైతే ఈజీగా కాంకర్ చేసే ఛాన్స్ ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఈ స్టాక్కి టైం ఇవ్వాలి మనం, at least 3 to 5 quarters. Run away stock కాదు ఇది. సో చాలా చాలా థిన్ వాల్యూమ్స్ అవుతాయి ఈ స్టాక్లో, 1.5 to 2 lakhs per day, అంతకుమించి ఎక్కువ జరగవు కాబట్టి I think for a investor about 3 to 8 quarters view ఉంటే కనుక ప్రాబ్లీ ఈ స్టాక్ని ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం one should try to do. So ఈ వారంకి I think we done 4 stocks చేసాం మనం. సో నెక్స్ట్ వీక్ అగైన్ మన Nifty and bank Nifty analysis తో ఇంకొక సెక్టర్ are కొన్ని స్టాక్ ని రివ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. So thanks for watching video and next week మళ్ళా వీకెండ్ అప్డేట్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you once again.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.